ఉండే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. మరి ఒక్కసారి ట్రై చేయవలసిందే ఈ క్యారెట్ ఫ్రైని. చాలా టేస్టీగా ఉండే ఈ క్యారెట్ ఫ్రైని ఇష్టపడిన వాళ్ళు ఉంటారా అంటే మరి తిన్న తర్వాతనే చెప్పాలి. ఎందుకంటే కొంచెంమంది ఇష్టపడారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ క్యారెట్ ఫ్రైని ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మరి ఎంతో ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా మనమైతే ఈ వీడియోలో చూపించాము. మరి మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటే ఈ క్యారెట్ ఫ్రై రైస్, చపాతీ, పూరీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి ట్రై చేస్తారు కదా. ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యారెట్ ఫ్రై. ఈ క్యారెట్ ఫ్రైకి కావాల్సినవి చూసేద్దాం. 2 క్యారెట్లు, 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 2 రొబ్బల కరివేపాకు, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారము, చిటికెడు పసుపు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము తురుముకున్న క్యారెట్ తురుముని ఇందులో వేసుకోవాలి. ఈ ఫ్రైకి సన్నగా తురుముకోవాలి క్యారెట్ని. కొబ్బరి తీసేది ఉంటుంది కదా, కొబ్బరి కోరుకుండేది, దాంతో తురుముకుండే దానితోటి ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ తురుముని మనము ఇలా వీటెక్కిన ఆయిల్లో వేసి ఇలా సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేయడం చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతేకాదు వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేశారనుకోండి ఇంకా స్మెల్ కూడా ఉండదు. క్యారెట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఇలా చేసి పెట్టారంటే. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ ఫ్రైని ఇలా ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు మనం చూసేద్దాము. ముందు మనము ఇలా క్యారెట్ని ఇలా సన్నగా తురుముకున్నాం కదా, ఈ తురుముని ఇలా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఇలాగైతే సన్నగా సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త కలర్ చేంజ్ అయ్యేటంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయేటంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఏమాత్రం కలపడం లేట్ అయినా కూడా మనకి ఈ ఫ్రై అనేది మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకనే మనము కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా ఇది ఫ్రై అయిపోయింది. మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఇలా కాస్త పచ్చివాసన పోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు అదే గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, 2 రొబ్బల కరివేపాకుని కూడా ఇలా తీసుకుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కాస్త కలర్ చేంజ్ అయ్యేటంత వరకు ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. అలాగే మనం పోపు దినుసులు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ పావు పావు స్పూన్ తీసుకున్నాను. ఇంకా మీరు పోపు దినుసులు ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఒక్కొక్క స్పూను తీసుకోండి. నేనైతే పావు పావు స్పూన్ తీసుకున్నాను. నేను తక్కువ మోతాదులో చేస్తున్నాను కదా, మరి ఎక్కువ మోతాదులో ఎక్కువ నెంబర్స్ ఉన్నప్పుడు ఎక్కువ మోతాదులో చేసినప్పుడు పోపు దినుసులు కూడా కాస్త ఎక్కువ తీసుకోండి. అలాగే కాస్త పోపు దినుసులు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు కూడా దూరగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలు అనేది మనము మంట అనేది మీడియంలో పెట్టుకుని కానీ సిమ్లో పెట్టుకుని కానీ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కాస్త టైం ఎక్కువ పట్టచ్చు, కానీ నెమ్మదిగా వేగడం వల్ల కర్రీ కానీ ఇలా ఫ్రైలు కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మాడిపోకుండా ఈక్వల్గా మనకి కుదురుతాయి. ఇలా కాస్త నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఇదంతా చక్కగా ఈ ఆయిల్లోని ఈ పోపు దినుసుల్లోని కలిసిపోయేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యేటంత వరకు కాస్త వేపుకుందాము. ఈ ఆనియన్స్ అనేది పచ్చివాసన పోయేటంత వరకు బాగా ఫ్రై అయ్యేటట్టు వేపించుకుందాము. మరీ మాడిపోయేటట్టు కాకుండా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ ఇది వేపించేసుకుందాము. ఇంకా మనకి ఇది వేగిపోయింది అనుకోండి, ఆనియన్స్ వేగిపోతే మనకి టైం అనేది ఇంకా తక్కువే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనము క్యారెట్ని వేపించి పెట్టుకున్నాం కదా, ఇంకా మనము ఈ ఆనియన్స్ వేగిపోయిన వెంటనే క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్లోనైతే కర్రీ అనేది రెడీ, ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మరి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ చెయ్యి అని కూడా అడుగుతారు. మరి చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. మరి వంట రాని వాళ్ళు కూడా ఇలా చేశారనుకోండి చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసేసుకుందాము. అలాగే మీరు సాల్ట్ కారము ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోండి, ఇంకా తక్కువ తినే వాళ్ళైతే ఇంకా కాస్త తక్కువ వేసుకోండి. నేను మొత్తం మీడియంలోనే వేసినానండి, ఎందుకంటే మరీ మేము కూడా ఎక్కువ తినము, మరీ తక్కువ తినము, అందుకని చెప్పి దీనికి ఒక స్పూను 4 పచ్చిమిర్చి వేసినాను. ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే కారం కూడా ఎక్కువ వేసుకోండి. మీరు తినే కారాన్ని సాల్ట్ని బట్టి మీరు ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. అలాగే మనం ఎక్కువ మోతాదులో చేసేటట్టయితే ఎక్కువ వేసుకోవాలి. దీంట్లో మన క్యారెట్ ఫ్రై అనేది కాస్త తీపి వస్తుంది కాబట్టి కాస్త కారంగానే ఉండాలి.
చూడండి, ఇలాగా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనం తురుముకున్న క్యారెట్, ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసేసి ఇలా వేపించిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఆనియన్స్తో పాటు ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపును కూడా వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇదంతా బాగా కాస్త వీటికి ముక్కలకి పట్టేటట్టు కాస్త ఒక నిమిషము కారం వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. మరి ఒక్కసారి ట్రై చేయవలసిందే ఈ క్యారెట్ ఫ్రైని. చాలా టేస్టీగా ఉండే ఈ క్యారెట్ ఫ్రైని ఇష్టపడిన వాళ్ళు ఉంటారా అంటే మరి తిన్న తర్వాతనే చెప్పాలి. ఎందుకంటే కొంచెంమంది ఇష్టపడారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ క్యారెట్ ఫ్రైని ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మరి ఎంతో ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా మనమైతే ఈ వీడియోలో చూపించాము. మరి మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఇచ్చే ప్రోత్సాహం వల్ల మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేసి చూస్తారు కదా, అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ క్యారెట్ ఫ్రై రైస్, చపాతీ, పూరీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి ట్రై చేస్తారు కదా, అలాగే మన ఛానల్ ఫాలో చేయండి.